హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ముఖ్య విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది వాస్తుశాస్త్రానికి సంబంధించిన విషయం అని చెప్పుకోవచ్చు. మనం ఇంతకుముందే కొన్ని వీడియోల్లో వాస్తుశాస్త్రానికి సంబంధించిన అనేక విషయాల గురించి చర్చించుకోవడం జరిగింది. మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో దిక్మోడం గురించి తెలుసుకుందాం. మన ఇంటికి ఉండేటటువంటి దిక్మోడం వలన అది ఆ యొక్క ప్రభావం ఆ ఇంటిలోని ఎవరిపై ఉండడం జరుగుతుందనే విషయం గురించి, అసలు ఉంటుందా ఉండదా, ఈనాటి ఆధునిక కాలంలో ఈ యొక్క దిక్మోడ ప్రభావం ఎంతగా ఉండబోతుందనే విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఇంటికి ఉండేటటువంటి దిక్మోడం ఎలా గుర్తించాలనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఇంటికి దిక్కులు కరెక్ట్గా ఉన్నప్పుడు, అంటే తూర్పు, పడమర మరియు ఉత్తరం మరియు దక్షిణం దిక్కులు కరెక్ట్గా ఉన్నప్పుడు, అంటే ఈ యొక్క దిక్కులు మన యొక్క ఇంటి మూలలకు తగలకుండా ఉన్నప్పుడు మన ఇంటికి వీధి పోట్లు ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యంగా మన ఇంటికి దిక్కులు కరెక్ట్గా ఉన్నప్పుడు, అంటే తూర్పు, పడమర మరియు ఉత్తరం మరియు దక్షిణం అనే దిక్కులు మన ఇంటి మూలలకు తగలకుండా ఉన్నప్పుడు మన ఇంటికి ఈ యొక్క వీధి పోట్లు ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా మన యొక్క ఇల్లు మూలలకు తిరిగి ఉన్నప్పుడు వీధి పోట్లు అనేటివి ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఇల్లు మూలలకు తిరిగి ఉన్నప్పుడు వీధి పోట్లు అనేవి ఏ వీధి పోటు అనేది కరెక్ట్గా దిక్కులను బట్టే నిర్ణయించడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మన ఇల్లు కరెక్ట్గా దిక్కులకు ఉండడం లేక ఉండకపోవడం వాస్తు దోషమా అంటే, మన ఇల్లు కరెక్ట్గా తూర్పు లేదా పడమర లేదా ఉత్తర లేదా దక్షిణ దిక్కుకు తిరిగి ఉండాలని ఒకప్పుడు అంటే పాతకాలంలో అనుకునేవారు, దాన్ని పాటించేవారు. కానీ ఇప్పుడు నేటి ఆధునిక యుగంలో ఈ యొక్క నియమాన్ని ఏ ఊర్లో కూడా పాటించడం అనేది జరగడం లేదు. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి పెద్ద నగరాల్లో దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు మాత్రమే ఇండ్లు కరెక్ట్గా దిక్కులకు ఉండడం జరుగుతుంది. అంటే తూర్పు లేదా పడమర లేదా ఉత్తరం లేదా దక్షిణ దిక్కులకు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు మాత్రమే ఈ యొక్క ఇండ్లు ఉండడం జరుగుతుంది, ఈ ఇంటి యొక్క దిక్కులు. మిగతా దాదాపు డెబ్బై శాతం ఇండ్లు కరెక్టుగా దిక్కులకు ఉండడం లేదు. ముఖ్యంగా ఏ పెద్ద నగరానికి వెళ్ళినా ఈ యొక్క ఇండ్ల యొక్క దిక్కులు కరెక్టుగా దాదాపుగా డెబ్బై శాతం వరకు ఉండడం లేదు. మనం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి పరిస్థితులు ప్రస్తుత ఆధునిక కాలంలో ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఇల్లు నలభై ఐదు డిగ్రీలు మళ్ళీ ఉందంటే అది ఆ యొక్క ఇల్లుకు దిక్కు లేకుండా మూలకు తిరిగి ఉందని మనం అర్థం చేసుకోవాలి. అందువలన మన ఇంటికి దిక్కుమోడం ఉందంటే అది ఒక పెద్ద లోపంగా పాతకాలంలో చెప్పుకునేటటువంటి పరిస్థితులు అప్పుడు ఉండేవి. కానీ రాను రాను ఈ మధ్యకాలంలో అంటే ఈ యొక్క ఆధునిక కాలంలో కరెక్ట్గా దిక్కులకు తిరిగి ఉన్న ఇండ్లు దాదాపుగా ఇరవై నుంచి ముప్పై శాతం వరకు మాత్రమే ప్రపంచవ్యాప్తంగా ఉండడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఇండ్లు వాస్తుపరంగా ఎక్కువగా మంచిని చూపించడం లేదు మరియు చెడును కూడా చూపించడం లేదని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఒక మాటలో చెప్పాలంటే దిక్కుమోడం ఎక్కువగా ప్రభావం చూపించడం లేదని మనం వాస్తుపర వాస్తుపరంగా నేటి కాలంలో చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన జీవన విధానంలో ఈ యొక్క దిక్కులు మూలలోకి తిరిగి ఉన్నప్పుడు ఆ యొక్క ఇల్లు కట్టేటప్పుడు మరియు గేట్లు పెట్టేటప్పుడు కానీ కొన్ని నియమాలను పాటించినట్లయితే ఈ యొక్క దిక్కుమోడం అనే లోపాన్ని సులభంగా తొలగించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక స్థలానికి దిక్కుమోడం ఉన్నా కూడా కొన్ని నియమాలను మనం పాటించి ఇల్లు కట్టుకున్నట్లయితే దిక్మోడాన్ని తొలగించుకోవచ్చు సులభంగా. అదేవిధంగా ఈనాటి ఆధునిక యుగంలో ఈ యొక్క దిక్మోడం అనేది ఒక పెద్ద సమస్య కానే కాదని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అది ఎన్ని డిగ్రీలు తిరిగి ఉన్నప్పటికీ, అంటే నలభై ఐదు డిగ్రీలు తిరిగినట్లయితే పూర్తిగా మూలకు తిరిగినట్లుగా మనం భావించాల్సి ఉంటుంది మన యొక్క స్థలం లేదా మన యొక్క ఇల్లు. ఈ యొక్క దిక్మోడం సమస్య కానే కాదు అని మనం ఒక మాటలో చెప్పుకోవచ్చు. కానీ కొన్ని వీధి పోట్లు మంచి వీధి పోట్లుగా మరియు మరికొన్ని వీధి పోట్లు చెడు వీధి పోట్లుగా ఉండడం కూడా జరుగుతుంది. వీటి గురించి మనం మరొక వీడియోలో ఈ యొక్క వీధి పోట్లకు సంబంధించిన విషయం గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మాటలో చెప్పుకోవాలంటే ఈ యొక్క దిక్మోడం అనేది నేటి ఆధునిక కాలంలో అంత పాటించదగిన విషయంగా మనం చెప్పుకోవడం జరగదు. కాబట్టి మనం నేటి ఆధునిక యుగంలో ఈ యొక్క దిక్మోడాన్ని పెద్ద సమస్యగా భావించవలసినంత అవసరం లేదని మనం వాస్తు ప్రకారంగా చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ దిక్మోడం సంబంధించిన విషయాలు. ఓకే
ఫ్రెండ్స్, మా యొక్క VASU ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఎంకరేజ్ చేయండి.